సో మీ అందరూ కూడా ఇప్పుడు అందరి దగ్గర ఈ ఫోన్లు ఉన్నాయి కదా, ప్రపంచం మొత్తం మీ చేతిలో ఉన్నట్లు అంతే కదా. మీరు ఏది కావాలంటే అది వచ్చేస్తుంది ఇప్పుడు గూగుల్లో. మీ అందరికీ కూడా జీవ సేంద్రియ వ్యవసాయం అందరికీ తెలుసు కదా. ఇప్పుడు అందరూ కూడా ప్రైమ్ మినిస్టర్ మోడీ దగ్గర నుంచి అందరూ గో ఆధారిత ఆవుల మీద, పశువులతోటి, అంటే పెండతోటి, కంపోస్ట్ తోటి, వర్మీ కల్చర్ తోటి, దాంతో మనం ఎక్కువగా వ్యవసాయం చేయమంటున్నారు, అవునా కదా? అందరు చెప్తున్నా ఉన్నారు. సో ఆచరించాలంటే మనకి కొంచెం ప్రాబ్లం ఉంది. కమర్షియల్ కల్టివేషన్ మేము చూసినాం కదా మొన్న జర్బెరా లాస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఇక్కడ వచ్చిపోయినాము. ఆ రైతు వచ్చిండు ఇక్కడికి ఫస్ట్ శ్రీరామ్ రెడ్డి.
ఆయన వాళ్ళ మేనకోడలికి ఏదో హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఓకే, ఆయన పాలీ హౌస్ పక్కన ఒక గుట్ట ఉంది. ఆ గుట్ట ఏంది తెలుసా? ఖాళీ బాటిల్స్, పెస్టిసైడ్స్, ఫంజిసైడ్స్ గుట్ట పెట్టిండు అక్కడ. అంటే ఎన్ని రోజులు వాడిండో తెలీదు. ఆ గుట్ట చూసి నాకు భయం వేసింది. అంటే ఈ మధ్య నేను ఎక్కువ తిరగలేదు. సో ఆ గుట్ట అంటే ఇన్ని రకాలు వాడతారా అనేది ఆయన నేను మాట్లాడే ఫోన్లో మొన్న seventeen to fifteen sprays fungicides కానీ పెస్టిసైడ్స్ కానీ, అంటే నెలకి, అంటే ఆల్టర్నేట్ డే, కరెక్టో కాదో నన్ను కరెక్ట్ చేయండి. ఓకే, అది చేసిన తర్వాత మీ అందరికీ కోవిడ్ తెలుసు కదా, మనంతా ఎంత సఫర్ అయినామో. కోవిడ్ దేని ద్వారా వస్తుంది? అది వైరస్. వైరస్ అంటే సూక్ష్మజీవి. వైరస్ అంటే సూక్ష్మజీవి అంటే మన కంటికి కనబడదాన్ని మనం సూక్ష్మజీవి అంటాం. ఆ వైరస్ని ఎక్కడ చూడాలి? మైక్రోస్కోప్లో చూడాలి. మైక్రోస్కోప్లో చూస్తేనే కనబడుతుంది. దాన్ని సూక్ష్మజీవులు అంటాము. ఈ సూక్ష్మజీవులు మూడు రకాలు: వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్. ఫంగస్ అని తెగులు అంటాము. బ్యాక్టీరియా అంటే మీ అందరికీ తెలిసిన పదమే, వైరస్ కూడా మీకు తెలుసు. సో ఈ మూడే మూడు రకాల సూక్ష్మజీవులు ఉన్నాయి. పంటల్లో కూడా అన్ని రకాల తెగుళ్ళకి కారణం ఈ మూడు సూక్ష్మజీవులే. అది ఏదైనా కావచ్చు, కాటన్ కావచ్చు, లేకపోతే చిల్లీ కావచ్చు, మీరు పండించే క్యారెట్ కావచ్చు, లేదనుకుంటే కాలీఫ్లవర్ కావచ్చు, క్యాబేజ్ కావచ్చు. వైరస్ తెగుళ్ళు అని అంటాం, అవునా? వైరస్ తెగుళ్ళు, బ్యాక్టీరియా మచ్చ తెగుళ్ళు, అలానే తెగుళ్ళు అంటే ఫంగస్ అంటాం. ఇప్పుడు జెర్బెరాలో మేము సాయిల్ తీసుకుపోయాము, రెండు చోట్ల నుంచి తీసుకెళ్ళి మేము టెస్ట్ చేసాము. కుళ్ళు, అది వేరు కుళ్ళు కావచ్చు, నారు కుళ్ళు కావచ్చు, ఎండు తెగులు కావచ్చు, మాగుడు తెగులు కావచ్చు, అన్ని తెగుళ్ళు రకరకాల తొమ్మిది రకాల తెగుళ్ళు ఉన్నాయి. ఒక పాలీహౌస్లో తొమ్మిది రకాల వ్యాధులు. అందువల్ల అది కంట్రోల్ చేయటానికి మన వాళ్ళు నెలకి పదిహేను సార్లు ఫంజిసైడ్స్ కానీ, త్రిప్స్కి కానీ, మైట్స్కి కానీ వాటిని కంట్రోల్ చేయడానికి మళ్ళీ పెస్టిసైడ్స్, ఇన్ని రకాలు కొడుతూ ఉన్నారు. ఇంకా ఆల్టర్నేట్ లేదు, మనకు తెలియదు. మనం ఏదో రకంగా వాటిని చంపాలి, ఏదో రకంగా డిసీజ్ని కంట్రోల్ చేయాలి, అదే కదా. మనకి కన్సల్టెంట్స్ వచ్చినా, లేదనుకుంటే ఎవరో విత్తనాలు ఇచ్చినా మొక్కల వాళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు చెప్పేది ఏంటి? ఫర్టిలైజర్ వాడండి, డ్రిప్లో వాడండి, ఫంజిసైడ్స్ వాడండి, ఇన్సెక్టిసైడ్స్ వాడండి, తెగుళ్ళు మందులు, పురుగు మందులు, ఇవే కదా ఎవరు చెప్పినా కూడా. కానీ ఇప్పుడు నీ వయసు అంతే ఎనభై. ఇప్పుడు ఎనభై వరకు యంగ్స్టర్స్ ఉంటారా అంటే చెప్పలేము. ఉంటారేమో కానీ దేంతో ఉంటారు? మందులు, రోజు మందులు వేసుకోవాలి. డయాబెటీస్కి, బీపీకి, అన్ని రకాల మందులు వేసుకుంటే మనం కూడా ఎనభై ఉండొచ్చు. ఇప్పుడు ఎనభైకి ఆయన వచ్చి ఇక్కడ కూర్చొని మనం చెప్పేది ఉంటుందా? వినపడుతుందా? కనపడుతుందా? మరి చూడ. సో ఇప్పుడు ఈ జనరేషను అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ క్రితం పుట్టిన వాళ్ళు, నాకు కూడా సిక్స్టీ ఫోర్, కొంచెం దగ్గరలో ఉన్నా నీకు. సో ఈ థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే మనం వ్యవసాయములో కెమికల్స్ ఎప్పటి నుంచి వాడుతున్నామో మన వాతావరణం అంతా కలుషితం అయిపోయింది. గాలి, నీరు, ఆహారం అంటే ఇదంతా మీరు ఏదో చెప్తున్నారు అనుకోవద్దు. ఈరోజు ఉన్న కారణం ఎవరికన్నా సరే నలభై ఏళ్ల క్రితం డయాబెటీస్ ఎంతమందికి ఉంది అంటే మధుమేహం, షుగర్ వ్యాధి మనకు అసలు తెలీదు. తెలుసా? తెలవదు. ఇప్పుడు గోళీ లేకుండా ప్రతి ఐదుగురిలో ఒకరికి ఉంటుంది డయాబెటీస్. ఇక్కడ ఎంతవరకు ఉంది? ఎంతమందికి? యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారా? యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి డయాబెటీస్ నాకుంది. గ్రామీణ ప్రాంతంలో కొంచెం తక్కువ, ఎందుకంటే వ్యవసాయానికి వెళ్తారు, పనులు చేస్తారు కాబట్టి కొంచెం తక్కువ. అదే సిటీలో అయితే ప్రతి ఐదుగురిలో ఒకళ్ళకి డయాబెటీస్ ఉంది. సో క్యాన్సరు, డయాబెటీసు, కిడ్నీ డిసీజులు, ఇన్ని డిసీజులకు రావటానికి కారణం వాతావరణం కలుషితం. వాతావరణం అంటే ఏమి లేదు, మనం పీల్చే గాలి, తినే తిండి, తాగే నీరు, ఇవే. ఇవి మొత్తం కలుషితం అయిపోయినాయి రెండు రకాలు. ఎందువల్ల? రెండు రకాల చర్యల వల్ల. ఒకటి వ్యవసాయం, రెండు ఇండస్ట్రీస్. ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా, పదిహేను సార్లు ఒక చిన్న పాలీ హౌస్లో పదిహేను సార్లు మనం నెలకి, అంటే మొత్తం సంవత్సర కాలంలో ఎన్నిసార్లు కొడతారు? పన్నెండు ఇంటూ పదిహేను అంతేనా? ఒక వంద నూట ఇరవై సార్లు కొడతారు. కొట్టిన తర్వాత భూమిలో ఉండాల్సిన బలం మొత్తం పోయింది. ఈరోజు నువ్వు ఇట్లా ఉన్నావంటే కారణం నువ్వు పూర్వకాలం తిండి తిన్నావు కాబట్టి, అప్పటి గాలి పీల్చినావు కాబట్టి, అప్పటి నీళ్ళు తాగినావు కాబట్టి ఇప్పటికీ అట్లున్నావు. ఇప్పుడు ఈ జనరేషన్ ఉండలేరు ఎనభై ఏళ్ళు ఉన్నా కూడా మంచం మీద ఉంటారు, మందులతో ఉంటారు. డెఫినెట్ హండ్రెడ్ పర్సెంట్ అది. అందుకని మనం వ్యవసాయంలో మార్పులు తీసుకురావాలి, మనలో కూడా మార్పులు తీసుకురావాలి. ఆ తీసుకురావాలి అంటే ఎక్కడో చోట కొంత కాంప్రమైజ్ అవ్వాలి మనం.
సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం సహజంగా ఉండాల్సిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా రోగ నిరోధక శక్తి, దాన్ని ఏమంటాం మనం? రెసిస్టెన్స్ అంటాం. కోవిడ్ వచ్చే దగ్గర నుంచి అందరం కూడా అల్లం ఛాయలు, ఆ తర్వాత ఏదో కషాయాలు తా తాగుతున్నామా లేదా, పాలిష్ బియ్యం కాకుండా కొంచెం ముతక బియ్యం తింటున్నామా లేదా చెప్తున్నారు కదా. మళ్ళీ గానుగుల దగ్గర పోయి ఆయిల్ తెచ్చుకుంటున్నారా లేదా? జరుగుతున్నాయి కదా. మరి పల్లెల్లో జరుగుతున్నాయి లేదు కానీ సిటీలో జరుగుతున్నాయి. సిటీలో వాళ్ళకి భయం ఎక్కువ కదా, పైసలు ఉన్నాయి, భయం ఎక్కువ, అందుకని చెప్పేసి గానుగ నూనె తెస్తారు. కంట్రీ ఎగ్స్లో ఇప్పుడు ఎన్నో రకాలు ఉన్నాయి తెలుసా? ఎగ్స్లో సూపర్ బజార్కి వెళ్తే పన్నెండు రకాల ఎగ్స్ ఉన్నాయి. సూపర్ బజార్లోకి వెళ్తే ఇక్కడ మీ షాప్లో దొరకపోవచ్చు, హైదరాబాదులో పెద్ద పెద్ద మాల్స్లో ఉన్న సూపర్ బజార్కి వెళ్తే ఎగ్స్ ఎన్ని రకాలు? పన్నెండు రకాల ఎగ్స్. అంటే తెలుసా ఏంటో అవి? ఎగ్గే, కోడిగుడ్డే, కానీ పన్నెండు రకాలు కూడా మనం ఎప్పుడైనా విన్నావా? వినలేదు కదా. తెల్ల కోడిగుడ్డు మనకు తెలుసు, అప్పుడప్పుడు కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి, అవునా? సో ఇప్పుడు అక్కడ ఉండేది ఓన్లీ ప్రోటీన్ పెట్టి తినిపించిన కోడి పెట్టే గుడ్డు. అంటే కోళ్ళకి దానా పెడతారు కదా, తిండి పెడతారు కదా, ఆ తిండిలో ఏముంటాయి? మామూలుగా నాటుకోళ్ళు అయితే పురుగుల దగ్గర నుంచి అన్నీ తింటాయి, గుడ్డు పెడుతుంది నాటుకోడి, నాటుకోడి గుడ్లు బలం. ఇప్పుడు ఏమవుతుంది? కోళ్ళని ఎక్కడ పెంచుతున్నారు? ఫాములో పెంచుతున్నారు. దానికి నీడ ఎండ తగలకుండా. ఇప్పుడు మనందరం ఓపెన్లో ఉన్నాం, ఓపెన్ ఎయిర్లో ఉన్నాం. ఇక్కడ మంచిగా సహజమైన గాలి, ఎండ వస్తుంది. మనందరం ఇక్కడ ఉన్న ముప్పై మంది తీసుకుపోయి ఒక రూమ్లో పడేస్తే నా దగ్గర ఏదైనా జబ్బు ఉంటే నీకు వస్తుంది, నీ దగ్గర ఉంటే నాకు వస్తుంది.
ఆక్సిజన్ ఉండదు.
గాలి పీల్చకుండా గాలి వదులుతాం కదా, దగ్గినా తుమ్మినా వస్తాయి కదా. అట్లనే ఈ కోళ్ళు కూడా అంతే, ఒకదాని రోగం వస్తే అన్నిటికీ వస్తుంది. సో దానికి చివరికి ఏమి చేస్తున్నారు? వ్యాక్సిన్లు వేస్తున్నారు. పౌల్ట్రీ చికెన్ అసలు తినేటట్లేదు, దానికి ఇంజక్షన్లు పెడతారు, హార్మోన్స్ ఇస్తారు. చివరికి మన వ్యవసాయంలో మనం పండించే పంటలు కూడా ఆ విధంగానే చేస్తున్నాము. దానికి చాలా జాగ్రత్తగా ఫస్ట్ నుంచి యూరియా వేయటం, డిఏపి వేయటం, కలుపు మందు వేయటం, ఆ తర్వాత ఫంజిసైడ్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ చేస్తున్నాం. చేయాలి. వ్యవసాయం లాభసాటిగా లేదు, పంట దిగుబడులన్నీ కూడా ఆగిపోయినాయి. ఎవరన్నా సరే పత్తి పండించేవాళ్ళు కానీ, మిర్చి పండించేవాళ్ళు కానీ, ప్యాడీ రైస్ పండించేవాళ్ళు కానీ ఎవ్రీ ఇయర్ దిగుబడి ఏమైనా పెరుగుతుందా? పెరగట్లేదు. నాకు తెలిసి, నేను కూడా వ్యవసాయ శాస్త్రవేత్తనే కాబట్టి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా ఒక్క బ్యాగు కూడా ఎక్స్ట్రా పండించలేకపోతున్నారు. ప్యాడీ, కాటన్ కూడా ఒకప్పుడు ఇరవై క్వింటాలు చూసిన వాళ్ళం, ఇప్పుడంతా ఆరు క్వింటాలు, ఐదు క్వింటాలు, నాలుగు క్వింటాలతో ఆగిపోతుంది.
మిర్చి కూడా అంతే. సో దీన్ని అన్నిటికమైన ముఖ్య కారణం ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వ్యవసాయంలో విత్తనం అనేది ముఖ్యం. అయ్యా కొంచెం మాట్లాడుతాం తగ్గిస్తే, మైక్ లేదు, మైక్ ఉంటే బాగుంటుంది. వ్యవసాయంలో ముఖ్యంగా కావాల్సింది విత్తనం లేదా నారు మొక్క. ఆ తర్వాత కావాల్సింది భూమి, సాయిల్. మొక్కకి కానీ విత్తనానికి కానీ సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఆ బిల్డింగ్ ఉంది, మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ తగ్గట్టు మనం పునాది వేస్తేనే కదా ఫౌండేషన్ వేయాలా లేదా? లేదా పై పైన గోడ కట్టి బిల్డింగ్ కడితే ఏమైంది? అది జరుగుతుంది మన వ్యవసాయంలో. సాయిల్, భూమి, నేల, మట్టి, దీన్ని మనం నిర్లక్ష్యం చేసేసాము. ఇప్పుడు పదిహేడు స్ప్రేలు అయినా డ్రిప్లో ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నా ఎక్కడ పడుతుంది? అదంతా అదంతా భూమిలోకి వెళ్ళిపోతుంది. సో భూమిలో ఉండాల్సిన సహజమైన లక్షణాలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి, భూమి మంచిగా లూజ్గా ఉంటే మొక్కకు ఆహారం అందుతుంది. మీరు చేస్తున్నారు, బెడ్స్ చేస్తున్నారు మంచిగా, దాంట్లో ఇసుక, ఎరువు అన్నీ కంపోస్ట్ అన్నీ సమపాళ్ళలో కలుపుతున్నారు కాబట్టి పర్వాలే. మామూలుగా రెగ్యులర్గా చేసే వ్యవసాయంలో మనం ఆ నేలంతా కూడా గట్టిగా అయిపోతుంది. గట్టిగా అవ్వటం వల్ల ఏమవుతుంది? వేర్లకి ఆక్సిజన్ అందట్ల, గాలి లేదు లోపల, ఆహారం అందట్లేదు. దాన్ని భూ భౌతిక పరిస్థితి అంటారు, ఫిజికల్ పారామీటర్స్ అంటారు. రెండోది అన్నిటికన్నా ముఖ్యమైనది భూమిలో ఉండాల్సిన ఆహారం. మొక్కకు ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? భూమి నుంచే కదా. వేరు వ్యవస్థ ద్వారా ప్రతి మొక్క, ఏ మొక్క అయినా కానీ, పిచ్చి మొక్క దగ్గర నుంచి మన పంట పండించే మొక్క దాకా అన్నీ కూడా ఆహారాన్ని భూమిలోంచి తీసుకోవాలి, నేలలో నుంచి తీసుకోవాలి. కాబట్టి మట్టిలో ఆహారం ఉండాలి. దాన్నే మనం మినరల్స్ అంటాం, న్యూట్రియంట్స్ అంటాము. మనం ఇచ్చే ఎన్పికే కానీ, యూరియా కానీ, వాటర్ సాల్యుబుల్స్ కానీ ఇవన్నీ కృత్రిమంగా ఇస్తున్నాము. కానీ సహజంగా మొక్కలకి అందాల్సిన ఆహారం మట్టిలో నుంచి రావాలి. మూడోది అన్నిటికన్నా ముఖ్యమైనది, మనకి కంటికి కనపడని సూక్ష్మజీవులు, దాన్నే మనం బ్యాక్టీరియా అంటాము, లేకపోతే ఫంగస్ అంటాము. ఇవి భూమిలో ఉండాలి. ఉంటేనే మొక్కకి రోగ నిరోధక శక్తి వస్తుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? టిఫిన్ తిన్నారా? ఇంకా టిఫిన్ చేయలా నువ్వు? సో తిన్నా తిన్నాము, బ్రేక్ఫాస్ట్ చేస్తాము, లంచ్ చేస్తాము, డిన్నర్ చేస్తాము. మనం ఎన్ని రకాలు తింటాము? అన్ని రకాలు తింటాము. చికెన్ తింటాము, మటన్ తింటాము, దాల్ తింటాము, మన పప్పు తింటాము, కాయగూరలు తింటాము, అన్నీ తింటాం. అన్నీ అరగాలి అంటే ఏం చేయాలి?
అరగాలి కదా లోపల, అన్నీ వేస్తాం ఇక్కడ. అంతకుముందు ఒక ముద్ద ముప్పై రెండు సార్లు నవలమ్మనేవాడు, మీ అందరూ వినే ఉంటారు కదా. బాగా ఎవరు నవ్వుతున్నారు ఇక్కడ? లోపల వేయటం, మింగటం, అవునా కదా? సో చివరికి దాని ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది? స్టమక్. సో ఇక్కడ ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక్కడ కనుక మనం ఎక్కువ టైం తీసుకుంటే, అంటే బాగా నమిలితే మనకి లాలాజలం అంటారు, టైలిన్ అంటారు, దాంట్లో ఎంజైమ్స్ ఉంటాయి, అవి కలిసి ఇక్కడ సగం అరిగిపోతుంది. అందుకని పూర్వకాలంలో ముద్ద ముప్పై రెండు సార్లు నమలాలనేటోళ్ళు. ఇప్పుడు ఒకసారి నవ్వుతున్నావా, రెండు సార్లు నవ్వుతున్నావో మింగేస్తున్నావు. రెండోది దాని ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది? స్టమక్లో. అంటే స్టమక్లో స్ట్రెస్లో ఉంటుంది. అక్కడ ఉండాల్సిన సూక్ష్మజీవులు ఉంటేనే అవి అరుగుతాయి, లేకపోతే అవి అరగదు. రెండు రోజులైనా సరే అరగదు మనకి తిన్నది. సో మన పొట్టలో స్టమక్లో సూక్ష్మజీవులు ఎంత ముఖ్యమో మన ఆహారాన్ని అరిగించడానికి భూమిలో కూడా సూక్ష్మజీవులు అంతే ముఖ్యం. మనం ఇచ్చిన ఏ ఫర్టిలైజర్ కానీ మొక్కకి అందాలి అంటే భూమిలో సూక్ష్మజీవులు ఉండాలి. ఇది ఎవరు చెప్తారు? అమ్ముకునేవాడు. నేను అమ్ముకుంటున్నాను కాబట్టి నేను చెప్తున్నా. కెమికల్స్ అమ్మేవాడు చెప్తాడా? ఫర్టిలైజర్ అమ్మేవాడు చెప్తాడా? ఫంజిసైడ్ అమ్మేవాడు చెప్తాడా? ఎవరూ చెప్పరు. సో ఇప్పటివరకు కూడా ఈ టెక్నాలజీ అనేది ఓన్లీ రీసెర్చ్లోనే ఉంది, అంటే పరిశోధనలోనే ఉంది, యూనివర్సిటీలోనే ఉంది. ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కళ్ళు కూడా సేంద్రియ వ్యవసాయం అంటున్నారు, అంటే ఆర్గానిక్ ఫార్మింగ్. జీవన వ్యవసాయం అంటున్నారు, అంటే బయలాజికల్ agriculture. కాబట్టి మనం వాతావరణంలో ఉన్న వస్తున్న మార్పులను బట్టి కానీ, మన ఆహారంలో వస్తున్న మార్పులు కానీ, పంటలు పండించడంలో వస్తున్న ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఈ కొత్త టెక్నాలజీ అనేది ఇప్పుడు వెలుగు చూస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు మీ అందరికీ ముందుకు వచ్చి మేము చెప్తున్నాము ఏంటంటే, తప్పనిసరిగా మీరు భూమిని గనక రక్షించుకోగలిగితే, భూమిని గనక మనం సంరక్షించుకోగలిగితే, భూమిలో ఉండాల్సిన పదార్థాలు మనం ఇవ్వగలిగితే మన పంట దిగుబడి ఇరవై శాతం పెంచుకోవచ్చు. కెమికల్స్ మీద పెట్టే ఖర్చుని ఇరవై శాతం తగ్గించుకోవచ్చు. ఇది మనం ఇప్పుడు అందరూ చెప్తున్నారు, మనం చేసి చూపిస్తాము. సో అలానే ఇప్పుడు ఒక three weeks four weeks back కొన్ని చోట్ల డిబిల్ ద్వారా, సంస్థ ద్వారా మనం కొన్ని చోట్ల ఎక్స్పెరిమెంట్ జరి జరిగింది. ఇప్పుడిప్పుడే అవన్నీ కూడా రివైవ్ అవుతూ ఉన్నాయి. నా నా ఫోటోలో, నా కెమెరాలో అన్నీ తీసుకున్నా లాస్ట్ టైం వచ్చినప్పుడు, మళ్ళీ ఇప్పుడు వచ్చి తీసుకెళ్తాను. ఆల్మోస్ట్ డిసీజ్, తెగులు లేని మొక్క లేదు, తెగులు లేని మొక్క లేదు.
ఎందుకు చెప్పాను ఇందాక, మనందరం ఒక రూమ్లో ఉంటే ఆటోమేటిక్గా ఒకళ్ళకి వస్తే అందరికి జబ్బులు రావడానికి అవకాశం ఉంది. అట్లనే పాలీ హౌస్లో ఒక మొక్కకు వస్తే అన్ని మొక్కలకు వస్తుంది. అదే ఓపెన్లో ఉన్నాం అనుకోండి, ఏదో నేను మాట్లాడినా ఏదైనా ఉంటే గాలిలో కలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రొటెక్టెడ్ కల్టివేషన్, పాలీహౌస్ కల్టివేషన్లో తప్పనిసరిగా ఒకసారి డిసీజ్ వస్తే దాని వ్యాప్తి చాలా ఫాస్ట్గా ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయటం అనేది చాలా కష్టం. కెమికల్స్ వల్ల ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ కాదు. దానివల్ల ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నెలకి పదిహేను సార్లు స్ప్రే చేస్తున్నారు అంటే అర్థం ఏంటి? కంట్రోల్ కావట్లేదనే కదా. అందుకని చెప్పేసి మేము కొన్ని ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పేసి, పరిశోధనలు చేద్దామని చెప్పి ఇక్కడి నుంచి ఆకులు, మొక్క, సాయిలు అన్నీ తీసుకెళ్ళి మేము చేసాం. చేస్తే తొమ్మిది రకాల తెగుళ్ళు ఉన్నాయి. ఫస్ట్ మనం తెగుళ్ళను కంట్రోల్ చేయగలిగితే ఆ తర్వాత ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనిషి బలంగా ఉంటే జబ్బులు రావు రావు అంతేనా? అలానే మొక్క వీక్గా ఉంటే జబ్బులు వస్తాయి. అంటే రకరకాల ఇన్సెక్ట్స్, దాన్ని ఏమంటారు, మన కీటకాలు కూడా వస్తాయి. ఆ త్రిప్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. వీటన్నిటికీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ముందు తెగులు వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది తెగులు? వేరు దగ్గర నుంచి వస్తుంది తెగులు, సాయిల్లో నుంచి వస్తుంది తెగులు. ఆ తెగులు వచ్చిన తర్వాత మొక్క వీక్ అయిపోయింది. మొక్క వీక్ అయిపోయిన తర్వాత అన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అందుకని మొక్కని మనం దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలంటే దానికి బలమైన ఆహారం ఇవ్వాలి, అలానే రోగ నిరోధక శక్తి మనం ఇవ్వాలి. అంటే తప్పనిసరిగా మనం సాయిల్ని ఫస్ట్ ట్రీట్ చేయాలి. ఇప్పుడు మీరు చూసే ఉత్పత్తులన్నీ కూడా బయోటెక్నాలజీ వినే ఉంటారు మీరందరూ, బయోటెక్నాలజీ అని ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి. ఈ బయోటెక్నాలజీ అనేది దగ్గర దగ్గర ఒక ముప్పై సంవత్సరాల నుంచి మాత్రమే మన కంట్రీలో ఉంది. మేము చదువుకున్నప్పుడు మాది ఫస్ట్ బ్యాచ్. ఈ బయోటెక్నాలజీని మేము చదువుకుంది ఫస్ట్ బ్యాచ్. ముప్పై సంవత్సరాల నుంచి మేము ఈ పరిశోధనలోనే ఉన్నాము. ముప్పై సంవత్సరాల నుంచి కూడా మన కంపెనీ ఉంది. బట్ కొన్ని కొన్ని ఏరియాస్లోనే చేయగలుగుతూ ఉన్నాము, అన్ని చోట్ల చేయలేము. ఇప్పుడు thanks to డిబిల్ డిబిల్ సంస్థ ద్వారా ఇప్పుడు మీ ఊరు రావటం జరిగింది. లేదనుకుంటే మాదంతా కూడా ఎక్కడెక్కడో పెద్ద పెద్ద వ్యవసాయం చేసేవాళ్ళు, కార్పొరేట్ వ్యవసాయాలు, లేదా ఇప్పుడు మనం ఇదే ప్రొడక్టు కోరమండలకు అమ్ముతున్నాం, కోరమండల ద్వారా మార్కెటింగ్ చేస్తున్నాం. ఈ ప్రొడక్ట్ దగ్గర దగ్గర రెండు వందల యాభై టన్నులు అమ్ముతారు వాళ్ళు. అట్లా న్యూజివీడు సీడ్స్ వినే ఉంటారు, వాళ్ళ ద్వారా అమ్ముతాము. ఎందుకంటే వాళ్ళు పెద్ద సంస్థలు కాబట్టి, వాళ్ళతోటి డీలర్స్ ఎక్కువ కాబట్టి, ఫార్మర్స్ బేస్ ఎక్కువ కాబట్టి వాళ్ళ ద్వారా మనం తీసుకెళ్తాము. ఇప్పుడు డిబిల్ సంస్థ ఉంది, వాళ్ళకి కూడా పది చోట్ల పన్నెండు చోట్ల వాళ్ళకి సంస్థలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ద్వారా మీ మీకు రీచ్ అవ్వడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి సో ఫైనల్గా మనం వ్యవసాయం లాభసాటిగా రావాలి అంటే మన ముందు ఉన్న రెండే మార్గాలు. ఒక మార్గం తప్పనిసరిగా మనం వాడే కెమికల్స్ని తగ్గించుకోవటం వల్ల పెట్టుబడిని తగ్గించుకోవచ్చు. రెండు, మనం ఆరోగ్యమైన ప్రాక్టీసెస్ ప్రాక్టీసెస్ ఏమంటారు, పద్ధతులు కనుక మనం పాటించినట్లయితే దిగుబడి పెంచుకోవటానికి అవకాశం ఉంది. దిగుబడి పెంచుకోవటం వల్ల మనకి రాబడి రావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు మనం సాధించాలి అంటే ఒకటి కిందకు పోతుంది, ఒకటి పైకి రావాలి, అవునా కదా? మనం పెట్టుబడి తగ్గించుకోవాలి, రాబడి పెంచుకోవాలి. ఈ రెండు చేసుకోవాలి అంటే తప్పనిసరిగా మనం కొన్ని శ్రద్ధ తీసుకొని పద్ధతులు పాటిస్తే అవుతుంది. మనం చూపించగలుగుతున్నాము. ఇప్పుడు కొంత కొంతవరకు మనం మన ప్రయోగాలు ఫలితాన్ని ఇచ్చినాయి అనుకుంటున్నాను. నిన్న మొన్న మా వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే క్రాప్స్ అన్నీ కూడా రివైవ్ అవుతూ ఉన్నాయి. అంటే మళ్ళీ మంచిగా గ్రీన్గా, లష్ గ్రీన్గా రావటం, డిసీజ్ ఇన్సిడెన్స్ కూడా తగ్గింది. అంటే డిసీజ్ అంటే తెగుళ్ళు వచ్చే, మీరు చెప్పాలి సార్, అంటే మీ ద్వారా మాట్లాడిస్తామనుకోండి మీ యొక్క ఎక్స్పీరియన్స్ అనేది. సో కాబట్టి మనకి సూక్ష్మజీవుల్లో మూడు రకాల సూక్ష్మజీవులు ఇంతకుముందు చెప్పాం కదా మీకు, వైరస్లు, బ్యాక్టీరియాలు, తెగుళ్ళు, మూడు రకాల సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవుల్లో కూడా వాటి లక్షణాలను బట్టి మళ్ళీ మూడు రకాల సూక్ష్మజీవులు ఉన్నాయి. ఒకటి మంచి చేసే సూక్ష్మజీవులు, రెండు చెడు చేసే సూక్ష్మజీవులు, మూడు ఎటువంటి హాని చేయవు మంచి చేయవు, అవి ఉంటాయి అట్లా. ఈసారి చెప్పాడు కదా, ఒక స్పూన్ మట్టి తీసుకుంటే, ఒక స్పూను మట్టి తీసుకుంటే, వ్యవసాయ మట్టి, ఈ మట్టి కాదు, ఒక కోటి సూక్ష్మజీవులు ఉంటాయి. ఒక స్పూన్లో కోటి సూక్ష్మజీవులు ఉంటాయి. ఒక్క వైరస్ కణం చాలు కదా మనల్ని ఎంత ప్రాబ్లం క్రియేట్ చేసింది అంటే వాటికి ఉన్న శక్తి అది. అది మంచి అయినా చెడు అయినా సూక్ష్మజీవులకున్న శక్తి అది. ఇప్పుడు మన పొలాల్లో, మన పాలీహౌస్లో అన్నీ చెడు చేసే సూక్ష్మజీవులు ఉన్నాయి, మంచి చేసే సూక్ష్మజీవులన్నీ పోయినాయి. ఎందుకంటే మనం కంటిన్యూస్గా మనం పెస్టిసైడ్స్, వీడిసైడ్స్, ఫంజిసైడ్స్ వాడటం వల్ల, టూ మచ్ న్యూట్రిషన్ వాడటం వల్ల, ముఖ్యంగా నైట్రోజన్ వాడటం వల్ల, నత్రజని వాడటం వల్ల మనకి ఉండాల్సిన మంచి చేసే సూక్ష్మ ఇక్కడ చేసాం. మా ల్యాబ్స్లో మీ దగ్గర నుంచి సాయిల్స్, మీ దగ్గర నుంచి ఆకులు తీసుకుపోయాం మేము. మీ తోట మీ మీ పాలీ హౌస్లోంచి తీసుకుపోయి దాన్ని టెస్ట్ చేసి చివరికి దీనికి తొమ్మిది రకాల తెగుళ్ళు కారణం అని చెప్పేసి తెలుసుకొని వాటిని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాలంటే ఏం కావాలి మనకి ఇప్పుడు? అవి శత్రువులు అంతే కదా, వాళ్ళంతా కూడా ఎనిమీస్. మనకు కావాల్సింది మన సోల్జర్స్ కావాలి. అంటే మంచి చేసే సూక్ష్మజీవులు వీటిని కంట్రోల్ చేయడానికి. దాన్ని మనం తెలుగులో జీవనియంత్రణ అంటాం. ముళ్ళుని ముళ్ళుతోటే తీయటం అని అంటారు, విన్నారు కదా, ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి. అట్లనే చెడు చేసే సూక్ష్మజీవిని మంచి చేసే సూక్ష్మజీవితోటి మనం కంట్రోల్ చేయాలి.
దాన్ని ఫంగిసైడ్ అన్నారు సార్.
దీన్ని బయలాజికల్ ఫంజిసైడ్ అంటాం. జీవ నియంత్రణ. జీవ నియంత్రణ అంటే కెమికల్స్ ద్వారా కాకుండా, కెమికల్స్ వేసారు అనుకుందాం, కెమికల్స్ వేస్తే ఏమైంది? దాని పవర్ ఎన్ని రోజులు ఉంటుంది?
అంటే ఒక నాలుగు ఐదు వారం పది పదిహేను
మీరు ఆ రోజు మార్చి రోజు కడుతున్నారు కదా, పవర్ పోతేనే కదా
నాలుగు రోజులు అనుకోండి. మేమైతే వాస్తవానికి పది స్ప్రేలు అయితే కంపల్సరీ చేస్తాం సార్.
చేస్తున్నారు కదా. అంటే ఏంటి, ప్రతి మూడు రోజులకు ఒకసారి చేస్తున్నట్టే కదా, అంతే కదా. ప్రతి మూడు నాలుగు రోజులకు ఒకసారి మీరు కెమికల్ స్ప్రే చేస్తున్నారు, అవునా? దానివల్ల ఏమవుతుంది, దాని పవర్ మీరు తెలిసినంత మాత్రం దాని పవర్ నాలుగు రోజులే. అదే మీరు సూక్ష్మజీవులు కనుక, అంటే భూమిలో ఉండే, ఇక్కడ మీరు కొంచెం మనం కొంచెం కామన్ సెన్స్ వాడాలి. భూమిలో ఏమున్నాయి?
చెడు సూక్ష్మ చెడు చేసేవి,
ఏ సూక్ష్మజీవులు? చెడు కలిగించే సూక్ష్మ. ఆ చెడు వల్ల ఏమవుతుంది? తెగుళ్ళు వస్తున్నాయి. ఏం తెగుళ్ళు వస్తున్నాయి? మచ్చ తెగులు, మాగుడు తెగులు, విల్టు, డ్యాంపింగ్ ఆఫ్, వేరుకుళ్ళు, నారుకుళ్ళు, ఎండు తెగులు అన్నీ వస్తున్నాయా?
వేరుకుళ్ళు తెగులు, వేరు తెగులు,
వీటన్నిటి కారణం ఒక సూక్ష్మజీవి కాదు, ప్రతి దానికి ఒక చెడు చేసే సూక్ష్మజీవి ఉన్నాయి. ఓకేనా? అంటే ఏంటి దాని సంఖ్య ఎంత ఉంది? ఒక గ్రాము సాయిల్లో చెడు చేసే సూక్ష్మజీవులు ఒక కోటి ఉంటాయి.
లక్షలు
మీ బెడ్స్ ఉన్నాయి కదా, మీ బెడ్స్లో ఒక గ్రామ్ సాయిల్ తీసుకుంటే ప్రతి గ్రాములో ఒక కోటి చెడు చేసే.
సూక్ష్మజీవులు
ఓకే, మీరు ఏం చేస్తున్నారు? ఫంజిసైడ్ చేస్తున్నారు. ఫంజిసైడ్ చేస్తే చస్తున్నాయా? సావట్లేదు కదా. మళ్ళీ నాలుగు రోజుల్లో మళ్ళీ పెరుగుతున్నాయి, మళ్ళీ వేస్తున్నారు.
మరి
ఓకే, ఇప్పుడు దీన్ని దీన్ని బట్టి ఏం తెలుస్తుంది మనకి?
కెమికల్
కెమికల్స్ యొక్క పవరు నాలుగు రోజులే, సూక్ష్మజీవుల పవరు లైఫ్ లాంగ్, లైఫ్ లాంగ్.
నెలల తరబడి
ఇప్పుడు అర్థమైంది కదా మనకి, సూక్ష్మజీవుల పవరు లైఫ్ లాంగ్ అంటే మీరు ఎన్ని రోజులు మీ పాలీ హౌస్ని మెయింటైన్ చేస్తారో అన్ని రోజులు అదే పాలీ హౌస్ మీరు మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వాడిన ఆ సాయిల్లో ఉన్న చెడు చేసే సూక్ష్మజీవులు పోవు. ఓకే, ఇంతవరకు క్లియరా? ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి మనం?
ఇప్పుడు అతను వంకాయది అది ఇది ఇచ్చింది కదా సార్, అట్లా అయితే దాన్ని ఏం చేయాలి?
అది అది వద్దాం, సమస్యలు సమస్యలు ఇవన్నీ మళ్ళీ మాట్లాడదాం.
పంచాలు
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ కొంచెం ఇంకొకటి ఉంది, ఇంకొక చిన్న. సో అప్పుడు ఏం చేయాలి? ఈ చెడు చేసే సూక్ష్మజీవుల్ని కంట్రోల్ చేసే, చంపే ఇంకో సూక్ష్మజీవి కావాలి. కెమికల్స్ పనికిరావు ఇంకా. ఎందువల్ల? ఇంకొక సూక్ష్మజీవిని కనుక మనం మళ్ళీ పొలంలో వదిలితే, ఆ బెడ్స్లో వదిలితే వాటి సంఖ్య కూడా మళ్ళీ మనకి ఒక కోటి, ఎంత ఒక గ్రాముకి మళ్ళీ ఇవి కూడా ఒక కోటి వస్తే అప్పుడు కంట్రోల్ చేయటం అవుతుంది. అప్పటిదాకా ఒక జీవితోటి ఇంకో జీవిని కంట్రోల్ చేయాలి కానీ ఒక జీవిని కెమికల్స్ తోటి కంట్రోల్ చేయలేము.
చేయలేమంటే ఉన్న కాడి కొట్టినాం ప్రతి కంపెనీది కొట్టినాం.
అదే చెప్తున్నా కదా, చేయలేమని చెప్తున్నాం కదా, అందుకనే.
ఎన్ని లేదు సార్, ఎన్ని కంపెనీలు ఉన్నాయో అన్ని కంపెనీలు వాడినాం
కొట్టని మంది అంటే లేదు.
అదే
మేము,
అదే అన్ని కంపెనీలు ఎందుకు వాడు?
సార్ కాదంటున్నా నేను.
వాడినాం అన్ని
ఆహా, అన్ని కంపెనీలు అన్ని కంపెనీలు
అయ్యా మీకు చెప్తానండి, మనకి చిన్నప్పుడు అమ్మవారు పోసిందంటారు తెలుసు కదా, మీ ఏజ్లో మా ఏజ్లో కూడా వేసారు, అందరూ టీకాలు వేసేవాళ్ళు కాదు చిన్నప్పుడు వచ్చింది, అవునా?
వాడినా కానీ
ఏంటి ఆ టీకా అయింది మళ్ళీ రాకుండా, ఏంటి ఆ టీకా?
మనలో తట్టుకునే శక్తి డెవలప్ చేయటం,
అది ఇంకొక జీవి, అది ఇంకో జీవి, ఆ జీవిని చంపేసి మనం మళ్ళీ టీకాలాగా తీసుకోవటం వల్ల మన దా మన శరీరంలో యాంటీబాడీస్ అంటే సైనికులు తయారయ్యి ఎప్పుడు ఇంకా వ్యాధి రాకుండా, అది వ్యాక్సిన్. మన దేనికి అయినా వ్యాక్సిన్ అందుకనే వేస్తారు. అట్లనే మనం కూడా మన సాయిల్కి వ్యాక్సిన్ వేయాలి. అయ్యా
సాయిల్కి వ్యాక్సిన్ వేయాలి.
నాకన్నా ఎక్కువ వినపడుతుంది అయింది. సో మన సాయిల్కి కూడా వ్యాక్సిన్ వేయాలి. ఇప్పుడు ఆ వ్యాక్సిన్లే ఇవి, సాయిల్కి వేసే వ్యాక్సిన్లే మనం తయారు చేసింది. కాబట్టి తప్పనిసరిగా ఈ తెగుళ్ళని మనం మన మంచి చేసే సూక్ష్మజీవుల ద్వారా కంట్రోల్ చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు, కంప్లీట్గా ఎరాడికేట్ చేయొచ్చు. కానీ ఒక్కటే ఒక్కటి జాగ్రత్త తీసుకోవాల్సింది, ఫంజిసైడ్స్ని తగ్గించాలి. అవసరమైతేనే మీరు వాడండి. ఇప్పుడు నిన్న చెప్పాడు కదా ఆయన, పదిహేను స్ప్రేలు నేను చేయలేదన్నాడు ఆయన. నేనే మాట్లాడా ఆయనతోటి.
శ్రీరామరెడ్డి గారు మొన్న సారు నేను మాట్లాడాం ఫోన్లో. శ్రీరామరెడ్డి గారు ఏం చెప్పారంటే, నెలకి పదిహేను స్ప్రేస్ చేసేవాడిని నేను, ఇప్పుడు అసలు ఫంగిసైడే ఎత్తుకోలేదు, పదిహేను స్ప్రేస్ డబ్బులు మిగిలినాయి,
అయితే వాస్తవం సార్, ఇప్పుడు నాకు పదిహేను రోజులే కదా హరి హరి ఇయ్యబట్టి
ఒక్క నిమిషం చెప్పండి సార్, ఒక్క నిమిషం చెప్పండి
పదిహేను స్ప్రేస్ డబ్బులు మిగిలినాయని చెప్పాడు.
హరి ఇయ్యబట్టి పదిహేను రోజులు అవుతుంది సార్. ఇప్పుడు నాకు తెలిసి నాలుగో ఐదో స్ప్రేలు అయినాయి ఇప్పుడు. మేము సుమారు అట్లా ఉంటే ఆరు ఏడు స్ప్రేలు అవుతుంది. ఫంగిసైడ్స్ వద్దని చెప్పింది కాబట్టి ఒకటి మధ్యన ఒకటి సిక్స్ మంత్ ఒకటి కొట్టించిన.
వన్ మంత్ అవుతున్నది మనం స్టార్ట్ చేసాం.
ఈ లెక్కను తగ్గించింది.
సార్. ఇప్పుడు మీరు రోజు రోజు మీరు వెళ్తారు పాలీ హౌస్కి, రోజు వెళ్తారు మీరు, మీ స్టాఫ్ వెళ్తారు, తెలిసిపోతా ఉంటుంది కదా మనకి.
ఇంకా తగ్గుతాయి ఫ్యూచర్లో
అవసరం అనుకుంటే మన చేయి కూడా దాటిపోతుంది అనుకున్నప్పుడే వాడండి సార్. ఒక్కొక్క స్ప్రేకి చెప్తున్నా వినండి, ఒక స్ప్రేకి మీకు ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు తగ్గించుకోవటం కన్నా ముందు మంచి చేసే సూక్ష్మజీవుల్ని మీరు కిల్ చేయటం అనేది తగ్గిస్తారు. డెవలప్ చేయడం తర్వాత సంగతి. వాటిని వాళ్ళు చంపుతున్నారు కదా, చెడుతో పాటు మంచిని కూడా చంపుతున్నారు మీరు, అది ప్రాబ్లం. చెడు చేసే సూక్ష్మజీవులతో పాటు మంచి చేసే సూక్ష్మజీవులను కూడా చంపుతున్నారు.
ఫంగిసైడ్స్ ఇవ్వడం వల్ల.
దానికి దానికి మంచి చెడు అని ఏమని తెలిసిద్ది? బుల్లెట్కి తెలిసిద్దా? బుల్లెట్కి మంచివాడు చెడువాడో తెలుసుదా?
ఏమీ లేదు.
తెలియదు కదా.
తెలియదు తెలియదు.
అది అట్లనే ఈ పురుగు మందులు కానీ తెగుళ్ళు మందులు కానీ వేటికైనా సరే మంచి సూక్ష్మజీవి ఏంటి, మంచి కీటకాలు ఏంటి, చెడు వచ్చే తెలియదు వాటికి. సో అందుకని మనం సాధ్యమైనంతవరకు ఈ ఫంజిసైడ్స్ని కనుక మనం తగ్గించుకోగలిగితే, మనం మంచి చేసే సూక్ష్మజీవుల్ని కనుక మన బెడ్స్లో మన క్రాప్స్లో మనం పెంచుకోగలిగితే తప్పనిసరిగా మీరు రెండు రకాల లాభాలు పొందొచ్చు. ఒకటి, ఇప్పుడు ఆయన రెండు స్ప్రేలు తగ్గించాడు అనుకోండి, ఒక స్ప్రేకి ఎంత కాస్ట్ అవుతుంది సార్?
పదిహేను రోజుల్లో రెండు స్ప్రేలు తగ్గినట్టు
అది ఎంత కాస్ట్ అవుతుంది ఒక స్ప్రేకి? సుమారు
సుమారు సుమారు నాకు ఆరు వేల రూపాయలు తగ్గినట్టు. ఆరు వేలు
ఆరు వేల రూపాయలు. ఆరు వేల రూపాయలు, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అండి. ఆరు వేల రూపాయలు రావాలంటే మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలి?
చాలా సీజన్లు వస్తాయి తర్వాత.
పర్వాలా, అంటే నేను అంటే జనరల్గా యావరేజ్లో అంటే ఒక బెడ్ హార్వెస్ట్ చేసినా కూడా రావు ఒక్కొక్కసారి. సో అందుకని చెప్పేసి మేము చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా ఇటువంటి ప్రోడక్ట్లు వాడండి. ఏ కంపెనీ అయినా పర్వాలా, ఏ కంపెనీ అయినా సరే సరే ఈరోజు వ్యవసాయంలో ప్రతి ఒక్కళ్ళు నేనే చేయాలని కాదు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒక నీకు మంచి జరిగింది అనుకోండి ఇంకొకళ్ళు చెప్పాలి. ఎందుకంటే ఇది సమిష్టిగా మనం కనుక చర్యలు తీసుకున్నట్లయితే మన భూమిని మళ్ళీ నిర్జీవమైపోయిన భూమిని మళ్ళీ జీవం తీసుకురాగలిగితే తెగుళ్ళని మనం తగ్గించుకోవచ్చు. ఇది మేము చెప్పగలిగేది.
మాకు మీరు అన్నట్టు నెలకు ఒక నాలుగు.
నమస్కారం.